నెల్లూరు జిల్లా విడవలూరు మండలం ఊటుకూరు పెద్దపాలెం గ్రామ శివారులో కోడి పందాలు నిర్వహిస్తున్న ప్రాంతంలో పోలీసులు సోదాలు నిర్వహించారు. అక్కడ పందాలు ఆడుతున్న యాభై నాలుగు మందిని అదుపులోకి తీసుకున్నారు. నిందితుల నుంచి ఆరు లక్షల ఇరవై నాలుగు వేల ఐదు వందల నగదు, తొమ్మిది కార్లు, రెండు ఆటోలు, రెండు బైకులను స్వాధీనం చేసుకున్నారు. కోడి పందాలు నిర్వహిస్తున్న ఐదు మందిపై కేసులు నమోదు చేశారు. కోడి పందాలు నిర్వహిస్తే కఠిన చర్యలు తీసుకుంటామని విడవలూరు C I Suresh Babu హెచ్చరించారు.
మండలంలోని ఊటుకూరు పెదపాలెం గ్రామ శివారులో కోడి పందాలు వేస్తున్నారనేటువంటి ఒక సమాచారం మాకు వచ్చింది. మొత్తం నాలుగు టీంలుగా డివైడ్ అయిపోయేసి నాలుగు వైపుల నుంచి కూడా దాని మీద రైడ్ చేశాం. ఆ రైడ్లో మాకు సుమారు యాభై నాలుగు మంది వ్యక్తులు పట్టుబడ్డారు. తొమ్మిది కార్లు, రెండు ఆటోలు, రెండు బైకులు, రెండు బైకులు, ఒక పద్నాలుగు కోళ్లు, ఆ కోళ్ళకి కత్తులు కట్టేటువంటి కత్తులు, అట్లాగే ఆ దొరికినటువంటి వ్యక్తుల వద్ద నుండి ఆరు లక్షల ఇరవై నాలుగు వేల ఐదు వందల రూపాయలు డబ్బులు అన్నీ కూడా స్వాధీనం చేసుకున్నాం. వీళ్ళందరి మీద కూడా కేసు నమోదు చేస్తున్నాం. ఈ ఊటుకూరు పెదపాలెంలో ఇవన్నీ ఆర్గనైజ్ చేసినటువంటి వ్యక్తులను ఒక ఐదు మందిని ఐడెంటిఫై చేస్తున్నాం. ఆ ఐదు మంది వ్యక్తులు కూడా ఆ ఊరు పెద్ద మనుషులే. వాళ్ళందరి మీద కూడా కేసులు నమోదు చేస్తున్నాం.